గతంలో ఏదైతే మద్రసాలో విద్య అభ్యసించే విద్యార్థులు ఉర్దూ, అరబ్బీతో పాటు తెలుగు, ఇంగ్లీష్ కూడా నేర్చుకునే వాళ్ళు. గత ప్రభుత్వము ఆ యొక్క విద్యార్థుల కోసం ప్రత్యేక వాలంటీర్లను ఏర్పాటు చేసి వారికి ఉర్దూ, అరబ్బీతో పాటు తెలుగు, ఇంగ్లీషు మరియు మ్యాథ్స్ కూడా నేర్పించేవాళ్ళు. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరం పూర్తి అవుతున్నా కూడా ఈ రోజు కూడా ఆ యొక్క విద్యా వాలంటీర్ని కొనసాగించడం లేకుండా ఇట్టాగే మేము అప్రూవల్ గా పెట్టాము, ప్రాసెసింగ్ లో ఉందని అట్టాగే సమయం గడిపిస్తున్నారు. ఏదైతే విద్య ఏ యొక్క మద్రసాల పెద్దలు ఉన్నారో వారందరూ ఈ యొక్క రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ గారిని కూడా కలిసి వారిని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు త్వరగా మంత్రి లోకేష్ గారిని కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. అయితే వీరు రాష్ట్రం మొత్తం మీద ఏదైతే కేంద్ర టీడీపీ కార్యాలయం ఉందో అక్కడ కూడా పోయి కూడా వారు అర్జీ ఇవ్వడం జరిగింది. అయితే ఇన్ని రోజులు గడుస్తున్నా కూడా, నెలలు గడుస్తున్నా కూడా ఈ యొక్క విద్యా వాలంటీర్ల సమస్యని పరిష్కరించకుండా సమయాన్ని అట్టాగే వృధా చేస్తున్నారు. కావున ఈ రోజు ఇవన్నీ మంత్రుల యొక్క వాళ్ళ యొక్క రిప్రజెంటేషన్ తో సహా వాళ్ళ యొక్క మెమోరాండంతో సహా ఈ రోజు కలెక్టర్ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి అతి త్వరగా ప్రతి మద్రసాకి విద్యా వాలంటీర్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
మదరసా చంద్రన్న నవీన విద్యా పథకం కింద మాకు కూటమి ప్రభుత్వం వచ్చాక ఇస్తానని చెప్పారు. లాస్ట్ వైసీపీ ప్రభుత్వంలో మాకు ఎటువంటి లాభాలు కలగలేదు. జగన్ హయాంలో మాకేం రాలేదు. ఇస్తానని చేయి తిప్పేశారు. ఇస్తాను ఇస్తానని ఫోర్ ఇయర్స్ వెయిట్ చేయించి చివరిలో ఇవ్వకుండా వెళ్ళిపోయారు. మన ప్రభుత్వం వచ్చాక ఇస్తారనేసి మేము ఒకటిన్నర సంవత్సరం స్టేట్లో ప్రజా దర్బార్లో లోకేష్ గారిని వినతి పత్రం ఇచ్చాము కలిసి. సార్ వచ్చి ఫారూక్ సార్ని కలవమని పంపించారు. ఫారూక్ సార్కి పలుమార్లు టెన్ టైమ్స్ అయినా ఇచ్చుంటాము మేము కలిసి, స్టేట్ మొత్తం కలిసి ఇచ్చాము. ఇంతవరకు అది జరుగుతుంది అంటూనే ఉన్నారు కానీ టూ ఇయర్స్ అయిపోయింది, ఇంతవరకు ఎటువంటి సమాచారం రాలేదు. మాకు శాలరీకి చాలా ఇబ్బందిగా ఉంది టీచర్స్కి. పిల్లలు బాగా చదవాలంటే ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి అభివృద్ధి చెందాలంటే మెయిన్ టీచర్స్ కావాలా, అది దృష్టిలో పెట్టుకొని మాకు హెల్ప్ చేస్తారని ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. నమ్మకం ఉంది, ఎందుకంటే చంద్రన్న నవీన పథకం అనే పథకం కూడా రిలీజ్ చేశారు. అది పేపర్లో కూడా వేశారు, మేము చూసాము. లాస్ట్ టీడీపీ ప్రభుత్వంలోనే మాకు వచ్చింది. టూ థౌజండ్ ఎయిట్ నుంచి నడుస్తుంది ఈ స్కీము. ఈ మధ్యకాలం వైసీపీ ప్రభుత్వం వచ్చినాకే ఆగింది. కాబట్టి సో చంద్రబాబు గారు ఇస్తారని మాకు చాలా నమ్మకం. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు, ఇవ్వాలి కూడా.
రిటైర్డ్ అయ్యి మా వారు వచ్చిన డబ్బులతో మా పాత ఇల్లు పడేసి మేము కొత్తగా ఇల్లు కట్టుకున్నాము శంకుస్థాపన చేసి. జగనన్న ప్రభుత్వంలో మా మా అల్లుడు వాళ్ళకు మట్టిపా హరికృష్ణకు పొజిషన్ లెటర్ ఇచ్చారంట. మాకు తెలియకుండా తెచ్చుకున్నాడు, ఖాళీ తీసుకొచ్చుకున్నారు, మాకు తెలీదు. మేము ఇల్లు కట్టుకొని శంకుస్థాపన చేసి మేమే ఇల్లు కట్టుకున్నాం మా సొంత రిటైర్డ్ అయిన డబ్బులతో. కట్టుకున్న తర్వాత దారబందరం అయి పెట్టేటప్పుడు తెలిసింది ఫోటోలు తీసుకుంటున్నాడని. మా బంధువులతో అందరితో అడిగిచ్చి పంచాయతీ పెట్టి చేసినా కానీ మా అల్లుడు ఒప్పుకోకుండా అందరినీ డామినేట్ చేసి మమ్మల్ని కొట్టడానికి వచ్చి భలే ఇబ్బంది పెట్టి కూలోళ్ళని రానియకుండా ఇల్లు కట్టించుకోనియకుండా గందరగోళం చేశాడు. కాలనీ పెట్టుకొని తెచ్చుకున్నారన్న సంగతి తెలిసి నేను కాలనీ ఆఫీసర్ని కలిశాను, హౌస్ ఇన్స్పెక్టర్ని కలిసి, సార్ ఇల్లు మాది, డబ్బులు మాయి, మీరు ఎలా ఇచ్చారని చెప్పి అడిగితే మాకు తెలియదమ్మని వాలంటీర్లు అందరినీ పిలిచి అది రద్దుపరిచాడు. వీళ్ళది మాదేనని చెప్పేసరికి, సరే మీరు ఇల్లు కట్టుకొని ఇంట్లో చేరండి అమ్మా, కొట్టేస్తున్నాను, వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని దౌర్జన్యం చేస్తే మాతో చెప్పండి, కేసు పెడతామని చెప్పారు. మేము ఇల్లు కట్టుకొని ఇంట్లో చేరిన తర్వాత వాళ్ళ బాబాయిని రౌడీలను వాళ్ళని వీళ్ళని పంపించి మమ్మల్ని హరాస్మెంట్ చేపిస్తున్నాడు, కాలనీ కొట్టేపిచ్చామని చెప్పేసి. ఇప్పటికి ఇంటి పని రానియకుండా ఒకటిన్నర సంవత్సరం రెండు రెండు సంవత్సరాలు వెళ్ళిపో వస్తుంది. ఈ పీజీఆర్ లో పెట్టినా కానీ ఎంఆర్ఓ ఇస్తాను రమ్మని చెప్పేది తిప్పిచ్చి తిప్పిచ్చి ఇవ్వటం లేదు. విఆర్ఓ గారు అన్ని రిపోర్ట్లు ఇచ్చారు కట్టించుకోమని. ఇంటి పన్ను కావాలి, అతని పేరు మీద ఉన్న పొజిషన్ లెటర్ కొట్టేసి మా చేత ఇంటి పన్ను కట్టించుకోవాలి. ఇంటి పన్ను కోసం రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను. ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు కానీ మాకు ఇంటి పన్ను రావటం లేదు. మా వారికి పెరాలసిస్ వచ్చింది. మా వారిని కొట్టి మా బ్యాంక్ అకౌంట్ కూడా మార్చేసి ఫోన్ నెంబర్లు మార్చేసి ఏటీఎం అతనే తీసుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. కేసు పెట్టేస్తున్నాము. సిఐ గారు పిలిచి ఊరక ఎండార్స్మెంట్ ఇచ్చారు. సాగిచర్ల గ్రామం, ఉలవపాడు మండలం.
బాణాల వీరాచారి తండ్రి, మా నాయన పేరు సన బ్రహ్మయ్య, లేట్ బ్రహ్మయ్య. నాకు చేజర్ల మండలం నాగలవెల్లటూరు పొలంలో ఒక ఇద్దరు పేరుతో మాకు ఒక ఆరు ఎకరాల చిల్లర పొలం ఉంది. ఆ పొలంను వేరే నాకు బాగలేనందున అతను లీజుకు చేసుకుంటానని ఒకరిని తీసుకొచ్చి నమ్మించి లీజుకు తీసుకొని చేసుకుంటూ ఆ చుట్టూ అర కిలోమీటర్ దూరం ఉండే చుట్టూ కట్టనంతా నరికించి తగలబెట్టించేసి ఆ మొక్కలన్నీ అమ్ముకున్నాడు. ఆరు లక్షలకు అమ్ముకున్నాడు. అమ్ముకొని ఆ మొక్కతో కూడా జేసీబీ పెట్టి పెకలించేసిండు. నాకు ఆయన ఉండే కాడికి పొలం ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. నాకు ఆరోగ్యం బాగా లేక మనం లీజుకి ఇచ్చాం కదా అడిగిపోతుంది. ఫస్ట్ ఇచ్చేటప్పుడు కూడా నేను చెప్పిన మా తోట చుట్టపార ఏ ఒక్క కటవ మండ కూడా తగిలేదానికి లేదు అని. మా కటవతో ఏం పని, మాకు ఆ పొలంలో చేసుకుంటాను చెంతాను అన్నాడు. కానీ నమ్మి చింత పని చేసి అమ్మ అతను మొత్తం ధ్వంసం చేసి మా లోలు తోలుకొని అమ్ముకొని చేసేసి అదంతా సర్వనాశనం చేసిండు. కానీ ఇరవై రోజులకు నేను చూసి వస్తాను పోయేతలకే అదంతా రావణ కష్టం ఉన్నట్లున్నది. ఇదేందా ఇటు చేసి నేను మొత్తం చూసుకొని నేను వీడియో తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి అన్ని చేసి ఆ తర్వాత స్టేషన్లో కేసు స్టేషన్లో కేసు పెట్టాను, కలవాయి స్టేషన్లో కేసు పెట్టాను. పెట్టి కనీసం అక్కడ రెండు మూడు నెలలు నాకు తిరిగాను ఇంకా. తర్వాత ఇక్కడికి వచ్చి అప్పటి నుంచి తిరుగుతాను. ఇప్పుడు కనీసం పదకొండు నెలలుగా వస్తుంది. ఇప్పటి నుంచి తిరిగి తిరిగి చేస్తున్నా. ఇప్పుడు పది మాటలు అర్జీలు ఇచ్చాను. కానీ అక్కడికి వచ్చి వాళ్ళు అది ఏమి ఎట్టయింది, తను నాటిన సర్వేరాళ్ళు కూడా తొలగించేసింది జేసీబీతో. అసలు ఏం చేస్తున్నాడు అనే సంగతి మాకే అర్థం కావాల. నాకు న్యాయం కావాలి, వాళ్ళు కొట్టించింది చేసిన దానికి మాకు నష్టపరిహారం కావాలి. ఆ చేను చుట్టూ ఉండే ఫెన్సింగ్ కంచి వేయించాలి, సర్వే రాళ్ళు యథా ప్రకారం చూపించాలి కదా. నేను పైరు పెట్టుకోవాలంటే పశువులు వచ్చి విపరీతంగా వేసేస్తున్నాయి. తోట పొలం అది యాభై ఏళ్ళ నుంచి కటవ ఉండేది. అటువంటి దాన్ని చేసి నన్ను సర్వనాశనం చేశారు. నాకు ఆరోగ్యం బాగలేక పెద్దవాడిని, నాకు న్యాయం చేయాలని నేను ఈ పెద్దవారిని అందరినీ, కలెక్టర్ గారిని, ఇట ఎస్పీ సార్ గారిని, వీళ్ళందరినీ ఎంతమందినో మండల తహసీల్దార్ని, దాని నుంచి సిఏ గారిని, ప్రతి ఒక్కరిని పేరు పేరున ఇప్పటికి అప్పటి నుంచి ఎన్నో వందల సార్లు తిరుగుతూ ఉండాలి. కానీ నాకు న్యాయం జరగలేదు.